నగరి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ఆర్కే రోజా అరెస్ట్ కాబోతుందంటూ సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్లో పెద్ద ఎత్తున ఈ వార్తలు దుమ్ము దుమారం అవుతూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఆర్కే రోజా అరెస్ట్ అవడం ఖాయం అంటూ ఈ వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి. అయితే ఆర్కే రోజా అరెస్ట్ కోసం తెలుగుదేశం కార్యకర్తలే కానీ అభిమానులే కానీ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసిన సందర్భంలో ఈ ఆర్కే రోజా ఈ బాణసంచాలు కాల్చడమే కానీ, స్వీట్లు పంచిపెట్టడమే కానీ, రోడ్ల మీద డ్యాన్సులు వేయడమే కానీ చాలా దారుణ దారుణంగా వ్యవహరించింది. అయితే అప్పట్లో టీడీపీ అభిమానులు, టీడీపీ కార్యకర్తలు రోజా మీద ఆగ్రహం వ్యక్తం చేసిన చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన బాధలో దిగమింగుని ఉన్నారు. ఏదో ఒక రోజున టైం రాకపోద్దా అప్పుడు చూద్దాం అన్నట్టు అలాగే ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ టైం రానే వచ్చింది. కర్మ ఎవరిని విడిచిపెట్టదంటారు చూసారా, కర్మ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేస్తుంటారు కదా. సో ఆర్కే రోజా విషయంలో కూడా సేమ్ యాజ్ యూజువల్గా జరిగింది. ఇప్పుడేంటి, గతంలో ఆర్కే రోజా క్రీడా శాఖ మంత్రిగా, పర్యాటక శాఖ మంత్రిగా చేసినటువంటి ఆర్కే రోజా ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ప్రోగ్రాం పెట్టి సుమారు నూట పంతొమ్మిది కోట్లు ఈ యొక్క ఆడుదాం ఆంధ్రకి కేటాయిస్తే అందులో యాభై అరవై కోట్లకి అవినీతికి పాల్పడిందంటూ ఆర్కే రోజా మీద వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఈ యొక్క ఆరోపణలు. సో వీటి మీద ఎంక్వైరీ జరిగింది, నలభై యాభై కోట్లు స్కామ్ జరిగిందనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. సో దీని అంశంలో ఆర్కే రోజా అరెస్ట్ అవ్వడం గ్యారంటీ అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇది కాకుండా ఈ నగరి నియోజకవర్గ ప్రజలు, ఈ నగర నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొంతమంది ఒక రిపోర్ట్ తయారు చేసి చంద్రబాబు నాయుడు గారికి టేబుల్ మీద పంపారు. నగర నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల్లో ఆర్కే రోజా చాలా దారుణాతి దారుణంగా వ్యవహరించింది, భూములు అక్రమంగా భూములు కొనుగోలు చేసి ఇక్కడ ల్యాండ్ కబ్జా చేసిందంటూ ఆర్కే రోజా మీద ఇంకొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ అనేక మంది దగ్గర డబ్బులు తీసుకొని కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చినా కొంతమంది ఇవ్వలేదని చెప్పి ఇలాంటి కొంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నట్టు ఈ యొక్క ఆరోపణలు. అంతేకాకుండా ఏదైతే చెన్నైకిను ఈ యొక్క నగరి సంబంధించినటువంటి ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి గుడికి సంబంధించి కొన్ని రోడ్డు సంబంధించిన విషయాల్లో, టోల్ ప్లాజాల విషయంలో ఎక్కువ మొత్తంలో ముడుపులు ముట్టాయంటూ ఆర్కే రోజా మీద వస్తున్నటువంటి ఇంకొక ఆరోపణలు. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి టికెట్లు అమ్మేసుకొని రకరకాలుగా అక్కడ స్కాములు చేసిందంటే అయ్యొక ఆరోపణలు. ఇలాగా తీగలాగితే డొంక కదిలినట్టు అనేక విషయాలు ఈ రోజున ఆర్కే రోజా గత ఐదు సంవత్సరాలు చేసిన ప్రతి విషయం ఈ రోజున బయటపడతా ఉంది. ఎందుకంటే అధికారంలో ఉంది ప్రజలకి సేవ చేయడం కోసం, ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు మంచి చేయాలి. అధికారం ఉంది కదా మేము ఏదైనా చేసేస్తాం, అందిన కాడికి దోచుకుంటాం, దాచుకుంటాం, పంచుకుంటాం అని చెప్పి ఉంటే రేపు పొద్దున ఇదే చెప్పాను కదా, కర్మ ఎవరిని విడిచిపెట్టదని చెప్పాను కదా. సో అలాగే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేస్తుంది. అధికారులు ఉన్నప్పుడు దోచుకున్నారు, ఈ రోజున ఇచ్చేదాకా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే ప్రజాసొమ్మది, ప్రజల దగ్గర నుంచి ఆ పనుల రూపంలో, ఆ రూపంలో, ఈ రూపంలో ప్రజలు నెత్తి మీద లాక్కున్నటువంటి డబ్బుని మీ యొక్క పర్సనల్ అమౌంట్లో యూజ్ చేసుకుంటే ఎలా ఊరుకుంటారు? అందుకే తిన్న రూపాయి అంతా కక్కాల్సిందే. మీరని కాదు, చాలా చోట్ల చాలామంది ఎమ్మెల్యేల పనితీరు ఎలాగే ఉంది. కొన్ని కొన్ని శాఖల్లో అవినీతి చట్టాలు బయటపడతా ఉన్నాయి. రీసెంట్గా చూడండి, చిలకలూరిపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే విడదల రజని ఏదైతే స్టోన్ క్రషర్ దగ్గర రెండు మూడు కోట్ల రూపాయలు తీసుకుందని చెప్పి అక్రమంగా స్కామ్ చేసిందంటూ దాంట్లో కూడా ఆరోపణలు వచ్చినాయి. సో అదే అంశం మరి ఆ కేసు ఏమైందో కూడా పక్కన పెట్టేస్తే ఈరోజు ఆర్కే రోజా కూడా సేమ్ సిచ్యువేషను, అనేక రకాలుగా అవినీతికి పాల్పడిందని చెప్పి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. గతంలో ఈ ఆర్కే రోజా చేసినటువంటి భూతు పురాణాలు చూడండి, ఆడవారై ఉండి కనీసం ఎలా మాట్లాడాలి, ఎలాంటి సిచ్యువేషన్లు ఎలా ఉండాలి, సందర్భాన్ని బట్టి ఎలా మాట్లాడాలి, ఎలాంటివన్నీ మర్చిపోయి భూతు పురాణాలు, ఏళ్ళు చూపించడాలు, రకరకాల వ్యాఖ్యలు చేయడాలు, చంద్రబాబు నాయుడు గారి వయసుకి కనీసం మర్యాద ఇవ్వకుండా ఎంత దారుణాది దారుణంగా వ్యాఖ్యలు చేసిందో ఏ ఒక మాటలో చెప్పాల్సినయా, ఎన్ని చిట్ట చిట్ట తిరగేసే కొద్దిగా ఒక్కటొక్కటి బయటపడుతూనే ఉంటాయి ఆర్కే రోజాకు సంబంధించి. గతంలో చంద్రబాబు నాయుడు గారి పార్టీలో ఉన్నటువంటి ఆర్కే రోజా అప్పట్లో చంద్రబాబు నాయుడు నారా లోకేష్ అవమానపరిచాడంటూ పార్టీ నుండి బయటకు వచ్చేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యి, వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయిన తర్వాత జగనన్న దేవుడు, జగనన్న నీకు నా సెల్యూట్ అంటూ మాట్లాడుకుంటూ జగనన్నకు సపోర్ట్ చేసుకుంటూ రకరకాలుగా జగనన్న హైలైట్ చేయడం కోసం ఇటే పక్కన పార్టీ వాళ్ళని విస్తృత స్థాయిలో వ్యాఖ్యలు చేయడం. రాజకీయాలు అన్న తర్వాత వాళ్ళని వీళ్ళని కాస్త తిట్టడం చేయడం కా సర్వసాధారణం. కానీ మితిమీరితే ఇప్పుడు ఒక పర్టికులర్ వే ఉంటుంది, ఒక మనకి ఒక వే ఆఫ్ ఉంటుంది, అంతవరకే. లిమిట్స్ దాటి కనుక ఎక్కువ కనుక వెళ్తే సో ప్రతి నోటికి ఎవరైతే పని చెప్తారో ఏదైనా అనరాని మాటలన్నా, చేయి చేయని వ్యాఖ్యలు చేసినా, లేదంటే అనుకోని పదాలు ఉపయోగించినా ఖచ్చితంగా వీటికి శిక్షార్హులు అవుతారు. రీసెంట్గా చూసుకుంటే టీడీపీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సోషల్ మీడియా అరెస్టులు చూడండి, భూతు పురాణాలు లంకించుకున్న ప్రతి ఒక్కరు అరెస్ట్ అయ్యారు, ఆడవారి మీద అసభ్యకరంగా వాగిన ప్రతి ఒక్కరు అరెస్ట్ అయ్యారు, విస్తృత స్థాయిలో వ్యాఖ్యలు చేసిన ప్రతి ఒక్కరు అరెస్ట్ అయ్యారు. సో ఇప్పుడు ఆర్కే రోజా వంతొచ్చింది. కొడాలి నాని, పేరు నాని, ఇంకా చాలామంది ఉన్నారనుకోండి. సో నెక్స్ట్ వీళ్ళు కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు చాలా మెండుగా కనబడతా ఉన్నాయి. ప్రస్తుతం ఆర్కే రోజా మాత్రం ఏదైతే ఆడుదాం ఆంధ్రాలో యాభై అరవై కోట్ల రూపాయలు స్కామ్ చేసిందంటూ ఆరోపణలు వస్తూ ఉన్నాయి. దీనికి తోడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా సపోర్ట్నెస్గా ఉన్నాడు. అప్పుడు మరి క్రీడా శాఖకు సంబంధించిన దాంట్లో చైర్మన్గా దాంట్లో వ్యవహరించాడు మరి ఈయన. సో దీనికి సంబంధించి ఈ స్పోర్ట్స్ అథారిటీకి చైర్మన్గా ఉండేవాడు ఏది బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. సో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా వాటాలు అందినట్టు ఈ ముడుపులు ముట్టిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఈ యొక్క స్కామ్కి పాల్పడినట్టు పక్కా ఆధారాలు అయితే రెడీ అయినాయి. ఏ క్షణమైనా సరే ఆర్కే రోజా అరెస్ట్ అవ్వడం ఖాయం. నిన్న కాక మొన్న పేరు నాని పరిస్థితి ఏమైంది?
రప్ప రప్ప ఏంట్రా చీకట్లో రప్ప రప్ప చేసేయాలని చెప్పి అన్నారు. అంతకుముందు ఏదైతే రేషన్ బియ్యం నిల్వ చేసాడని చెప్పి అరెస్ట్ కాబోతున్నాడని చెప్పి వార్తలు వచ్చినాయి. ఈ వార్తలు వచ్చేపాటికి పేరు నాని ఏం చేస్తున్నాడు, అరెస్ట్ అవుతాడని చెప్పి భయంతో మాట్లాడడం మానేస్తా ఉన్నాడు. తర్వాత ఒక నెలకి రెండు మూడు నెలలకి ఈ టాపిక్ డైవర్ట్ అయిపోతా ఉంది. మళ్ళీ బయటకు వస్తున్నాడు, మళ్ళీ ప్రెస్ మీట్కి వచ్చేసి ఏయ్ చంద్రబాబు నాయుడు వదిలిపెట్టను, నారా లోకేష్ని వదిలిపెట్టను, ప్రజలను మోసం చేస్తున్నారు వీళ్ళు, పథకాలు ఎగ్గొట్టేస్తారని చెప్పి మళ్ళీ మైకులు పెట్టుకుని అరవడం. సో ఇక్కడ ఆర్కే రోజా విషయంలో అయినా సరే ఎలాంటి అలసత్వం వ్యక్తం చేయకుండా కేసు నమోదైంది కాబట్టి ఖచ్చితంగా ఏ వన్ కానీ ఏ టూ కానీ ఖచ్చితంగా ఆర్కే రోజాని అదుపులో పెట్టుకుంటారు. ఈ రోజున ఆర్కే రోజాని అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, అంతే తప్ప కాలయాపన చేసినట్టయితే మళ్ళీ ఒక నెల ఆగడం, రెండు నెలలు ఆగడం, మళ్ళీ ఆర్కే రోజా మళ్ళీ మైకుల ముందుకు వచ్చేసి మళ్ళీ పథకాలు ఎగ్గొట్టిన చంద్రబాబు నాయుడు ఏ ఒక్కరిని విడిచిపెట్టడం, రేపు పొద్దున ఎగరేసి ఎగరేస్తాం మనం మాట్లాడింది కదా, మళ్ళీ ఎగరేసి ఎగరేస్తాం అని చెప్పి మళ్ళీ మళ్ళీ మొదలు మొదలుకు వస్తుంది. సో తప్పు జరిగితే వెంటనే ఎప్పుడైతే శిక్షలు పడతాయో పేరు నాని విషయంలో చేసినటువంటి అలసత్వం వ్యక్తం చేయకుండా ఈ రోజున ఆర్కే రోజా మీద వస్తున్నటువంటి ఆరోపణలు ఇవన్నీ నిజాలైతే ఖచ్చితంగా ఆర్కే రోజాను అరెస్ట్ చేసి జైలు శిక్ష అనిపిస్తే రేపన్న రోజున వీళ్ళు బుద్ధి మారి ఇక నుంచైనా సరే వాళ్ళ యొక్క నోటికి మంచి మాటలు వస్తాయి, వాళ్ళ చేతలకి మంచి చేయాలని చెప్పి ఆలోచన వస్తుంది. ఇక్కడ అరెస్ట్ చేయడం అందరూ అనుకుంటారు అక్రమ అరెస్టులు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, అరాచకాలు చేస్తున్నారని చెప్పి ఈ రకంగా అరెస్ట్ చేస్తున్నారని చెప్పి అనుకోవచ్చు. కానీ అరెస్ట్ చేసేది ఎందుకు, వాళ్ళ మార్పు వస్తుందని, వాళ్ళు చేసినటువంటి తప్పులు తెలుసుకుంటారని చెప్పి. ఈ రోజున వల్లభనేని వంశీని చూడండి, లేదంటే అంతకుముందు తురకా కిషోర్ని చూడండి, లేదంటే బోరగడ్డ అనిల్ని చూడండి, ఇలాగ కొంతమంది అరెస్ట్ అయ్యారు కదా. వీళ్ళందరినీ వాంటెడ్గా టార్గెట్ చేసి ఏం అరెస్ట్ చేయాల, వాళ్ళు చేసినటువంటి మిస్టేకుల్ని, వాళ్ళు చేసినటువంటి అవినీతి విషయాలన్నింటినీ వెలుగులో తీసుకొచ్చి పక్కా ఆధారాలు చూపించి అరెస్ట్ చేశారు. సో ఆర్కే రోజా విషయంలో కూడా పక్కా ఆధారాలు చూపించి అరెస్ట్ చేస్తారు. ఒకవేళ ఆర్కే రోజాని అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో మంచి రోజులు వచ్చినట్టే. ఒక రకంగా చెప్పాలంటే ఆర్కే రోజాని కనుక అరెస్ట్ చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి మంచి రోజులు వచ్చినట్టే. ఇప్పటికైనా సరే పార్టీ కొద్దిగా మనుగడలోకి వస్తుంది. ఇలాంటి కొంతమంది ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీలో, ఇలాంటి వారిని కాస్త కడిగి వాళ్ళు రీమోడలింగ్ చేశారనుకోండి, రేపన్న రోజున పార్టీకి బాగా ఉపయోగపడతారు. మంచిగా మాట్లాడడానికి, మంచిగా ఉండడానికి వాళ్ళకి వాళ్ళకి తెలిసి వస్తుంది.